Hi friends, welcome back to my channel. నేను మీ all in one boy Ajith. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ శ్రీరామనవమి. ఇప్పుడు చూడండి, మేము శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకున్నప్పటి ఫోటోలు, వీడియోలు చూడండి. మీరు చూడండి, చూస్తున్నారు కదా, అందరైతే వచ్చారు మా ఇంటికి. చూడండి, చూస్తున్నారు కదా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎదుర్కోళ్ళకు వెళ్ళినప్పుడు ఇది చూస్తున్నారు కదా. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు అందరూ పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళేది ఇది. చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. చూసారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ అయితే స్టార్ట్ అవుతున్నారు. చూడండి, చూస్తున్నారు కదా. ఎదుర్కోళ్ళు అయిపోయి ఇప్పుడు మండపం దగ్గరికి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అందరూ వచ్చి అయితే దేవుడిని మొక్కుకుంటున్నారు. చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అందరూ భక్తులందరూ దేవుళ్ళకి స్వాగతం చెప్తున్నారు. చూశారు కదా. చాలామంది అయితే వచ్చారు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ముందు కూడా చాలామంది ఉన్నారు, చూస్తున్నారు కదా, చాలామంది అయితే వచ్చారు. ఇగో చూడండి, చూస్తున్నారు కదా, మండపం దగ్గరికి అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. ఇప్పుడు కళ్యాణం అయితే జరుగుతుంది. చూడండి, ఇది సీతారాముడు అని రాస్తుంది, చూసారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, చాలామంది అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టారు. కళ్యాణం అయిపోయిన తర్వాత ఫోటోలు తీసుకున్న ఫ్రెండ్స్ ఇవి. చూడండి, సీతారాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు. చూసారు కదా, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye.